గనక దేవుని ప్రజలకు వ్యతిరేకంగా సాతాను వాడే మొట్టమొదటి ఆయుధము మంత్రశక్తులు. రెండవది కొందరు వ్యక్తులు, ద్వేషము నింపబడిన వ్యక్తులు. ఈ రెండిటిని కూడా మనము జయించవచ్చు. చాలా కష్టమైనటువంటి, మనం జయించడానికి చాలా కష్టమైన ఇంకొక బ్రహ్మాస్త్రము లాంటి ఆయుధం సైతాను తయారు చేస్తాడు. దాని విషయం జాగ్రత్త. మంత్రాలు కాదు, మంత్రాలను జయించవచ్చు. ఈ మనుషుల పట్ల జాగ్రత్తగా ఉండొచ్చు. నీవు జయించలేని ఒక భయంకరమైన బ్రహ్మాస్త్రము ఏంటంటే కొన్ని రకముల సిచ్యువేషన్స్, సన్నివేశములు గుర్తుపెట్టుకోవాలి. ఈ సన్నివేశములే ఆయుధాలు. ఈ సన్నివేశములు అనే మాట ఎప్పుడు వాడామో అందులో చాలామంది వ్యక్తులు ఇన్వాల్వ్ అయి ఉంటారు. నీవు, మీ అమ్మ, మీ నాన్న, మీ తమ్ముడు, మీ అక్క, నీ భర్త, నీ ఫ్రెండు, 20, 30, 50 మందిని ఇన్వాల్వ్ చేస్తాడు. అందులో నీవు కూడా ఒక పార్ట్. నీకు విరోధంగా సాతాను రూపించిన ఈ సిచ్యువేషన్ అనే వెపన్ ఉందే, సన్నివేశ రూపక ఆయుధం. గుర్తుపెట్టుకోండి ఈ మాట. నీకు విరోధంగా సాతాను రూపొందించిన సన్నివేశ రూపక ఆయుధంలో నీవు కూడా ఒక భాగం. You are a part of the weapon. You are a part of the weapon. అందుకని ఎవరితో పోరాడాలో తెలీదు. ఈ ఆయుధంతో పోరాడాలంటే కొన్నిసార్లు నీతో నీవే పోరాడుకోవాలి. నీ తల్లితోనూ, నీ చెల్లితోనూ, నీ తమ్ముడితోనూ, నీ తండ్రితోనూ, నీ ప్రాణ స్నేహితులతోనూ పోరాడాలి. వీళ్ళందరూ కలిసి సన్నివేశం. ఈ సన్నివేశం నీకు విరోధంగా పనిచేస్తూ ఉంటుంది. నిన్ను ప్రశాంతంగా ఉండనివ్వదు ఈ పరిస్థితి. నీ ఆరోగ్యాన్ని దెబ్బతీస్తుంది, నీ మనశ్శాంతిని దెబ్బతీస్తుంది, నీకు నిద్ర పట్టనీయదు. నువ్వు వ్యాపారం చేసినా వర్ధిల్లలేవు, చదువుకుంటే చదువు అవ్వదు. ఏ కార్యక్రమం ఏం చేసినా సరే నువ్వు విఫలం, విఫలం, విఫలం కావడమే.
సంసారం నడవదు, వ్యాపారము నడవదు, ఏం చేసినా నువ్వు అట్టడుగు నుండిపోతావు. అంటే నా పరిస్థితి, నా కర్మ అండి, ఏం చేస్తాము అని అంటారు. అరే బాబు, అది కాదు. సాతాను మహాజ్ఞానివాడు. కర్మ కాదు, పూర్వజన్మ కర్మ ఫలము ఇదంతా ట్రాష్. నీవు ఎదుగకుండా వర్ధిల్లకుండా నీ చుట్టూ కొన్ని పరిస్థితులను ఇంజనీరింగ్ చేసి కొన్ని స్ట్రాటజికల్గా, వ్యూహాత్మకంగా, స్ట్రాటజికల్గా అంటారు, వ్యూహాత్మకంగా కొన్ని పరిస్థితులు సృష్టించి వాడు పెడతాడు. ఉదాహరణకు అతి చిన్న ఉదాహరణ చెప్తున్నా. నీ ప్రార్థన జీవితాన్ని పాడు చేయాలంటే ముందు నీ పిల్లల ఆరోగ్యము, నీ భర్త ఆరోగ్యం, దాన్ని వాడు చెడగొడతాడు. నువ్వు ఎప్పుడు ప్రార్థనకు వంగినా పిల్లోడు ఏడుస్తాడు. నువ్వు ఎప్పుడు ప్రార్థనకు మోకరించినా నీ భర్తకు గుండెపోటు వస్తుంది. అంతసేపు బాగానే ఉంటాడు గుండ్రాయిలాగా. నువ్వు ప్రార్థనకు మోకరించగానే అమ్మా అని వాడు, number of times it happens. అంటే చిన్న ఉదాహరణ చెప్పాను, ఇంకా దీన్ని మించినవి ఉంటాయి. ఈ సంసారము నడవకుండా, ముందుకు సాగకుండా, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండకుండా వాడు విశ్వ ప్రయత్నం చేస్తాడు. చాలామంది ఇది గ్రహించరు. ఇది సాతాను నా మీద ప్రయోగించిన ఆయుధము. సాతాను నా మీద ప్రయోగించిన ఈ ఆయుధమైన సన్నివేశంలో నేను కూడా ఒక భాగాన్నిగా వాడు తయారు చేశాడు. దీన్ని ఎట్లా జయిస్తావు చెప్పు? నువ్వు ఎలా జయిస్తావు? నువ్వు కూడా అందులో భాగమే. మనము జయించలేనటువంటి అతిపెద్ద ఆయుధం ఈ సన్నివేశ రూపక ఆయుధం. ఆఖరికి నువ్వు నీవే ఆయుధాన్ని బలపరుస్తుంటావు. నువ్వు అందులో భాగం కాబట్టి నీవే ఆ సిచ్యువేషన్ని బలపరుస్తుంటావు. అందులో నువ్వు భాగమే కదా. నీకు ఇగో ప్రాబ్లం, నా అభిప్రాయం ఇది, నేను ఇంతే, నేను అనుకున్నా అంతే, ఇట్లాగే ఉంటా అని ఖతం హోగాయి. That is the end of the fight. You have lost the battle. సన్నివేశ రూపక ఆయుధాలను కూడా ఎదుర్కొని మనము జయించగలగాలంటే ఒక్కటే ఒక్క మార్గం, నేను అందులో భాగమైనా సరే, నేను అందులో భాగమైనా సరే నేను నా అహాన్ని కూడా చంపేసి నా అహమును చంపుకోవడం ద్వారా ఆ ఆయుధాన్ని విరగ్గొట్టేస్తాను అని నువ్వు తీర్మానించుకోవాలి. అంటే టూకీగా చెబుతున్నా, అహము చచ్చిన వాడు మాత్రమే ఈ సిచ్యువేషనల్ వెపన్స్ని జయించగలుగుతాడు. As long as you think that you are important, as long as you think that you are important, your opinion, your feelings are important, you will never overcome the situational weapons. నేను మీకు ఒక నా మీదనే నేను చెప్పుకుంటాను. ఇప్పుడు నా భార్య నన్ను వదిలేసి వెళ్ళిపోయింది కదా. తర్వాత నాకు ఇవన్నీ సీరియస్ జబ్బులు ఇవన్నీ వచ్చినాయి. వాటితో ట్రీట్మెంట్ చేసుకొని ఫైటింగ్ చేసుకుంటూ ఉన్నాం. ఏమండి, సడన్గా మొన్న ఒక ఊరు నుంచి ఎవరెవరు ఉన్నారు నా కారులో, జీవన్ అయితే డ్రైవ్ చేస్తున్నాడు. ఒక ఆయన ఫోన్ చేసి, పాస్టర్ గారు మీరు మళ్ళీ పెళ్లి చేసుకునే ఉద్దేశం ఏమైనా ఉందా అని నాకు ప్రపోజల్ తెచ్చాడు. నమ్మగలరా? 67 ఏళ్ళ మనిషి 70 దగ్గరకు వస్తున్నా నేను. రేపు ఏప్రిల్లో కేక్ కట్ చేస్తే 67 అయిపోయి 68కి వస్తాను నేను. అరగంట సేపు నవ్వాను. నా పరిస్థితి ఏంట్రా పిచ్చోడా, prostate cancer, I'm going to be 70 years. ఈ వయసులో ఈ ఆరోగ్య స్థితిలో ఎవడైనా భార్య గురించి ఆలోచిస్తాడా అంటే, నవ్వకండి పాస్టర్ గారు, ఇక్కడ ఇవతల పార్టీ చాలా సీరియస్గా ఉంది అంటే. నేను ఇంకా సీరియస్గా నవ్వుతున్నా. నేను రెండు పాసిబిలిటీస్ ఆలోచించాను. ఒకటి, ముందనుకున్న ఇతడు ఆర్ఎస్ఎస్ వాడో లేకుంటే మతోన్మాదుల టైపో, నా చేత ఏదన్నా మాట నేను జారితే దాన్ని బాగా వైరల్ చేసి ముసలోడికి పెళ్ళం కావాలట అంటారు, ఇట్లా అంతా నన్ను అల్లరి పెట్టాలని వాళ్ళు చేసి ఆ కుట్ర అయి ఉండొచ్చు. ఇది అదొక ప్రాబబిలిటీ. ఇంకో ప్రాబబిలిటీ, ఒకవేళ నేను నిజంగానే అరే ముసలితనంలోనే అవసరం కదా తోడు, ఏదో కాళ్ళు బిసకడానికైనా పడుంటుంది, ఏమున్నది, సరే బాబు చూద్దామని కొంచెం లోబడిపోయాను అనుకోండి, అది ఎంతకు దారి తీస్తుందో తెలియదు. ఇప్పుడు ఈ సిచ్యువేషన్ ఏంటి, వీళ్ళు ఈ మాటలు అనడానికి కారణం ఏంటి? నా ఒంటరి జీవితం.
పాస్టమ్మ గారే నాతో ఉంటే ఈ మాట వస్తుందా? ఆమె చూసుకుంటుంది అక్కడ కావాలి, ఎవర్రా నువ్వు అని. అసలు వాళ్ళు అన్నరు కూడా, ఆ మాట వాళ్ళకు కూడా తలంపు రాదు. ఉండవలసిన మనిషి లేకుండా చేసి నన్ను ఒంటరిగా చేసి, మరి నాకు కూడా ఒక తోడు అవసరమని నాలో తలంపు పుట్టించి, అరే ఆయనకు నువ్వు సహాయం చేస్తే నీకు ధన్యత అని ఒకరిలో తలంపు. ఇదంతా సిచ్యువేషనల్ వెపన్ అన్నమాట. అది నేను చెప్పింది, అర్థమైందా? దీని ఏమంటారు? సన్నివేశ రూపక ఆయుధం. ఇప్పుడు దీన్ని ఎట్లా జయించాలంటే నేను ముఖ్యం కాదు అనుకోవడమే. It's very simple and very difficult also. Very simple and very difficult. నాకెందుకురా బాబు, నాకు అక్కర్లేదు. అదేంటండి అలాగైతే ఎట్లాగా, మీకు తోడు ఉండాలి కదా అని అంటే, నేనేమనుకోవాలంటే నాకు ఏసయ్యే తోడు. జరిగినవన్నీ చాలు, ఇక ఈ పెళ్ళిళ్ళు ఇవన్నీ చాలు, ఏకాంతంగా దేవుని కొరకు ఉంటాను. దేవుడు మెచ్చుకుంటే మెచ్చుకుంటాడు, లేకుంటే దండిస్తే దండిస్తాడు, ఆయన చిత్తం. బ్రతికిన ఇంకా 4 రోజులు సువార్త చెప్పుకొని 4 ఆత్మలు పట్టుకుంటాను. ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు, వెళ్ళిపోవడానికి నేను రెడీ. ఈ పెంటంతా మళ్ళీ నాకెందుకు బాబు, నాకు అవసరం లేదు అంటే, మరి మీకంటూ ఒక తోడు ఉండాలి కదా అంటే, నేనుంటే కదా నాకు తోడు ఉండేది, నేనంటూ ఒకడు ఉంటే కదా నాకు తోడు ఉండేది. నేనే చచ్చిపోయినప్పుడు ఇక నాకెందుకు అవసరం? నేను చచ్చిపోయాను, మీరు చెప్పేదంతా నాకు ట్రాష్, చెత్త కింద కనపడుతుంది అనుకోవాలి. ఎప్పుడైతే మన అహం స్వయం చచ్చిపోతుందో, ఈగో అండ్ సెల్ఫ్ ఈ రెండు చచ్చిపోతాయో, ఈ సిచ్యువేషనల్ వెపన్ నుంచి నువ్వు బయటకు వచ్చేస్తావు. ఈ సిచ్యువేషనల్ వెపన్ నుంచి నువ్వు బయటకు వచ్చేస్తే అవతల దాన్ని అవలీల ఉఫ్ఫమంటే వెళ్ళిపోతుంది అంతే. కనుక మనందరి జీవితాల్లో ఏదో ఒకటి జరిగి, భర్త చనిపోయో, భర్త దూరం అయ్యో, భార్య విడాకులు ఇచ్చో, భార్య చచ్చిపోయో, ఒంటరిగా ఉండడం, లేకుంటే ఉన్న ఉద్యోగం ఊడిపోవడం, అప్పుడు మళ్ళీ ఇంకేదన్నా వేరే ఉద్యోగం మనకు అవకాశం వచ్చి అక్కడ ఏదో లంచం పెట్టు నీకు జాబ్ వస్తుందని చెప్పడం, ఆ లంచం పెట్టేటప్పుడు ఎవడో వచ్చి యాంటీ కరప్షన్ వాడు పట్టుకోవడం, ఇలాగ సిచ్యువేషన్స్ అన్నీ సృష్టిస్తాడు వాడు.
అర్థమైందా? ఉదాహరణ, ఉద్యోగం పోయింది, నాకు భార్య పిల్లలు ఉన్నారు, నేను వాళ్ళని పోషించుకోవడం నా బాధ్యత. పలానా చోట మంచి ఉద్యోగం ఉందండి, ఏం లేదు 1,00,000 రూపాయలు ఇవ్వాలి అంటే మరి నా దగ్గర లేవు కదా అంటే ముందు 50 ఇవ్వండి, అపాయింట్మెంట్ వచ్చినాక మిగతా 50 ఇవ్వండి, ప్రాసెస్ కొరకు ఖర్చులు అవుతాయి, మరి బ్రతకాలి కదా తప్పదు అని చెప్పి 50 ఎక్కడో అప్పు చేసి ఇస్తాం. ఇచ్చేటప్పుడు ఆల్రెడీ వాడు సైతాను సిచ్యువేషన్ క్రియేట్ చేస్తాడు. ఆ 50,000 తీసుకునే వాడి మీద ఇంకెవరో పోయి కంప్లైంట్ ఇస్తారు, వీడు లంచగొండి ఆఫీసరు, లంచాలకు ఉద్యోగాలు అమ్ముకుంటున్నాడు, లంచాలకు ఉద్యోగాలు అమ్ముకుంటున్నాడని ఎవడో వాని మీద కంప్లైంట్ ఇచ్చాడు. ఇక నేను నా భార్య పిల్లల్ని బ్రతికించుకుందామని నేను ఎంతో కాదు 50,000 25,000 ఇస్తుంటా. అదే టైంకు యాంటీ కరప్షన్ వాళ్ళు వచ్చి అని పట్టుకుంటారు. ఈ సిచ్యువేషన్ అంతా వాడు వ్యూహ రచన చేస్తాడు సైతాన్. సైతాను మహామేధావి. ఎవరెవరిని ఎట్లా పడగొట్టాలో, ఎవరెవరిని ఎట్లా తప్పులో ఇరికించాలో, ఎవరెవరి మీద ఎలాగ నేరాలు నిరూపించాలో బాగా ఎరిగిన సిద్ధహస్తుడు వాడు. మంచి మంచి మహానుభావులను కూడా కేసుల్లో ఇరికించి వాళ్ళ సాక్ష్యాన్ని సర్వనాశనం చేసి జైలు పాలు చేసి కటకటాల వెనక్కి పంపి వాళ్ళకి సేవే లేకుండా చేశాడు సైతాను.